Hello guys, good morning. Day 2. ఇప్పుడే లేచా. ఈరోజు చల్లగా ఉంది అండ్ పైగా మొత్తం సీలోనే ట్రావెల్ చేస్తాం ఈరోజు మనం క్రూజ్లో. Good morning once again. చాలా బాగుంది వ్యూ. అసలు ఎక్కడున్నానో కూడా తెలీదు, ఏం చేస్తున్నానో తెలీదు. మొత్తం సముద్రం మధ్యలో నేను. క్రేజీ ఎక్స్పీరియన్స్ అసలు. మార్నింగ్ లేవగానే నాకు అసలు ల్యాండ్ కనపడలేదు, మొత్తం సముద్రమే. ఆ వేవ్స్ సౌండ్ మార్నింగ్ మార్నింగ్ చాలా బాగుంది, రిఫ్రెషింగ్ అనిపిస్తుంది నాకు. సో ఇప్పుడు లేట్ అయిపోతుంది. కొన్ని యాక్టివిటీస్ బుక్ చేసుకున్నాను మార్నింగ్, సో దానికి రెడీ అయ్యి మళ్ళీ కలుద్దాం. బాయ్. ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోయాను. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్కి వెళ్దాము. బ్రేక్ఫాస్ట్ 9 వరకే ఉంటుంది. ఆల్రెడీ 8:30 అయిపోయింది. సో ఇంకా వెళ్తున్నాను పైకి. బ్రేక్ఫాస్ట్లో కలుద్దాం. బాయ్. హే గాయస్, వచ్చేసాము, రెస్టారెంట్కి వచ్చేసాము. ఇప్పుడు బ్రేక్ఫాస్ట్కి కూర్చున్నాను నేను. ఇప్పుడు ఏం తెస్తారో తెలియదు బ్రేక్ఫాస్ట్ మనకి, నో ఐడియా. రోజుకో సర్ప్రైజ్ ఇస్తున్నాడు. నేను నైట్ సర్ప్రైజ్ ఇచ్చాడు ల్యాండ్ తోటి. ఇప్పుడు ఏం సర్ప్రైజ్ ఇస్తాడో నాకు తెలియదు, <laughs> వెయిట్ చేస్తున్నా. ఇంకా మనకి మెనూ చూపించినాక చెప్తా ఏం ఆర్డర్ చేశారో. అప్పుడు బాయ్. ఏం బాగాలేదు రెస్టారెంట్, ఎవరు రాకండి, అసలు గలీజ్ ఉంది రెస్టారెంట్, ఎవరు రావద్దు అసలు తీసుకోవచ్చు, అసలు బాగాలేదు సర్వీస్. ఇది మొహంలానే ఉంది. వీడు ఫ్రూట్స్ తెచ్చిచ్చాడు. ఇది ఎలా ఉందో తిని చెప్తా. ఫ్రూట్స్ ఎలా ఉన్నాయో కూడా చెప్పాల్సిన దౌర్భాగ్యం వచ్చేసింది. ఫ్రూట్స్ ఒకటి తెచ్చిచ్చాడు.
For you, coffee. Thank you. Here you go, ma'am. Milk coming up, yeah. Coffee, sir.
నేను తాగనా? బ్లాక్ కాఫీ ఇచ్చాడు. ఇక్కడ పాలు పెట్టాడు. పాలు మొత్తం కప్పు నిండా మొత్తం బ్లాక్ కాఫీ వేసి కొన్ని పాలు ఇచ్చాడు అంతే. ఏ మూలకు వస్తుందో అర్థం కాదు. కొంచెం షుగర్ వేసుకుంటా.
సూపర్. మనకేమో ఫిల్టర్ టీ, ఫిల్టర్ కాఫీ ఇట్లా తాగడం అలవాటు. వీళ్ళు ఏదో విచిత్ర విచిత్రంగా. ఇప్పుడు కొంచెం బెటర్, నిజంగా ఇప్పుడు కొంచెం బెటర్ ఉండే. మరి నేను తింటుంటే మష్రూమ్ ఆమ్లెట్, అంటే అన్ని వెజ్ చేశాడు అనుకోండి. ఫస్ట్ అయితే ఆమ్లెట్ తింటున్నా, బాగుంది. హే గాయ్స్, ఈరోజు నేను పాన్ కేక్ బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను. Pan cake with almonds and ఇటు సైడ్ వచ్చేసి scrambled eggs, baked beans with bread. చాలా బాగుంటుంది. Scrambled eggs with baked beans తింటే next level. And Indian పెట్టాలని చెప్పి తీసుకున్నాను పావ్ బాజీ. సో టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను. నేనైతే ఫుల్ తిమ్మేద్దామని ఫిక్స్ అయిపోయా. బాయ్ గాయ్స్, బ్రేక్ఫాస్ట్ తిన్నాక కలుద్దాం.
అండ్ తర్వాత నేను కిందకి వచ్చేసాను అనమాట. ఇవన్నీ స్టాల్స్ పెట్టారు. ఇది మొత్తం సీ కాబట్టి మొత్తం షాపింగ్ డే లాగా. సో మనకి పర్సెస్, డ్రెస్సెస్ అన్నీ ఉన్నాయి. సో చూస్తున్నా అది.
అసలు క్రూజ్లో ఉన్నట్టే లేదు, మొత్తం షాపింగ్ మాల్లో తిరుగుతున్నట్టుంది నాకైతే. లేని బ్రాండ్ లేదు, లేని అది లేదు, మొత్తం డిస్కౌంట్లే ఉన్నాయి. క్రేజీ ఉన్నాయి. ఇప్పుడు 1 o'clockకి లేడీస్ ప్యాంపర్ పార్టీ ఉంది. సో దానికి వెళ్తున్నాను, చూద్దాం ఎలా ఉంటుందో ఏంటో. లిఫ్ట్ కోసం వెయిటింగ్.
వాచ్లు అంట $519. మన కోటిలో ఉన్నట్టున్నాయి. Super man watch. ఏంటో గైస్, నాకైతే క్రూజ్లో ఉన్నట్టయితే అసలు అనిపించట్లేదు. ఈరోజు డే 2లో షాపింగ్, డే 2 మొత్తం షాపింగ్, అందరు షాపింగ్ షాపింగ్ చేస్తున్నారు. నేను ఎక్స్ప్లోర్ చేస్తున్నా. నా దగ్గర అంత బడ్జెట్ లేదు. నేను చూస్తున్నా ఒక వాటర్ బాటిల్ నార్మల్ది $45.
మేకప్ సెషన్ జరుగుతుంది. సో క్లీనింగ్ ఎలా చేసుకోవాలి, ఫేస్ మినీ ఫేషియల్ అన్నీ ఇచ్చి చేసుకుంటున్నారు. నేను లేట్ అయిపోయాను, ఇది ఎత్తుక్కుని వచ్చేసరికి నేను లేట్ అయిపోయాను. సో ఆల్రెడీ సెషన్ జరుగుతుంది, మీరు ఒకసారి చూడండి ఎలా జరుగుతుందో, మీకు కూడా చూపిస్తా.
చాలు బాగా విని ఫేషియల్ బాగా రుద్దుకుని. సో ఇప్పుడు నాకు ఆకలి వస్తుంది, వెళ్ళిపోదాం పదండి డైనింగ్కి. ఫస్ట్ ఫుడ్ తిన్నాక మనం మాట్లాడుకుందాం.
అయితే మళ్ళీ ప్యాంట్రీకి వచ్చేసాను లంచ్ చేయడానికి. ఫస్ట్ అయితే అన్నీ ఎక్స్ప్లోర్ చేస్తున్నాను, ఏమేమి ఉన్నాయి, ఏం తినొచ్చు అని చెప్పి. సో ఫస్ట్ అయితే సలాడ్స్, బ్రెడ్, సూప్ అన్నీ ఉన్నాయి. సో అన్నీ చూస్తున్నా అసలు ఏం తినొచ్చు అని. కానీ క్రూజ్లో ఫెంటాస్టిక్ ఉంది అసలు, నాకైతే చాలా నచ్చింది ఫుడ్. మనకి ఎవ్రీ డే మళ్ళీ సేమ్ కూడా పెట్టాడు, డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ పెడతాడు. నాకు చాలా నచ్చింది. నేనైతే అన్నీ ఎక్స్ప్లోర్ చేశాక క్రిస్పీ ఫిష్ ఒకటి, చిప్స్ అండ్ ఈరోజు స్పెషల్ ఇండియన్ థాలీ తెచ్చుకున్నాను. యాక్చువల్గా నాకు చాలా నచ్చింది. మనకి puri, chicken curry, bagara rice అన్నీ పెట్టాడు. ఇంకా లాగించేసాను. సూప్, ఇంకా ఫిష్ ఒక్కటి తిన్నాను. నేనైతే ఫిష్ 3 days every meal తిన్నాను. నేను ఫిష్ ఇంక్లూడ్ చేసుకున్నాను, నాకు చాలా నచ్చింది. అండ్ సూప్ కూడా తాగేసాను. నెక్స్ట్ డెజర్ట్స్ వస్తున్నాయి. నా ఫేవరెట్ డెజర్ట్స్ అయితే ఎంత బాగున్నాయో. ఎవరన్నా నిజంగా క్రూజ్కి వెళ్ళిన వాళ్ళైతే డెజర్ట్స్ అస్సలు మిస్ అవ్వద్దు. అండ్ నా లంచ్ అయిపోయాక నేనైతే డెజర్ట్ సెక్షన్కి వెళ్ళిపోయాను. ఈరోజు అయితే అన్ని జెల్లీస్ పెట్టాడు. నేను చాలా వరకు ఏం తినలేదు ఈ డెజర్ట్స్. సో ఈరోజు ట్రై చేశాను. మనకి బ్రౌనీస్, చాకోలావా అండ్ ఈరోజు అన్ని స్ట్రాబెర్రీ జెల్లీ, మ్యాంగో జెల్లీ ఇవన్నీ ఉన్నాయి. సో నేనైతే డెజర్ట్స్ కూడా లాగించేశాను. అండ్ మీకు ఫుడ్ చూపిస్తా అన్నాను కదా ఏమేమి ఉన్నాయని చెప్పి, ఇలా ర్యాప్స్ కూడా చేస్తున్నారు. అండ్ మనకి ఇదేమో ఇండియన్ సెక్షన్, ఇలా చాలా పెట్టారనమాట. ఇటాలియన్ ఎవ్రీథింగ్ ఉన్నాయి. చాలా అంటే చాలా బాగుంది.
హాయ్. డేస్ ఎలా అయిపోతున్నాయో, ఎప్పుడైపోతుందో, టైం ఎంతో తెలవట్లేదు. క్రూజ్లో వెళ్తూనే ఉన్నాం, వెళ్తూనే ఉన్నాం. ఇలా ఒక యాక్టివిటీకి వెళ్ళేలోపు లంచ్ అంటున్నారు. సో నేను రూమ్ లోంచి బయటకు వెళ్ళి వచ్చేసరికి రూమ్ మళ్ళీ సెట్ చేశారు రూమ్ సర్వీస్ వాళ్ళు. నేను రాగానే నాకు సర్ప్రైజ్ లాగా ఎంత క్యూట్ ఉంది చూడండి, ఒక టాయ్ చేసి వెళ్ళాడు. నాకు చాలా నచ్చింది, క్యూట్ ఉంది. టవల్తో చేసి ఇచ్చి వెళ్ళాడు, చాలా నచ్చింది నాకు. అండ్ అలానే రూమ్ అంతా క్లీన్ చేసేసాడు. రూమ్ అంతా క్లీన్ చేసినాక ఇప్పుడు నేను బయటకు వెళ్తున్నాను, మీకు చూపిస్తా బయట ఎలా ఉందో. అసలు ఎక్కడున్నానో తెలియదు, మొత్తం సముద్రం. చాలా అంటే చాలా బాగుంది, నాకు చాలా నచ్చింది. అండ్ నేను సీసిక్ అవుతానేమో అని అనుకున్నాను, బట్ నాకు అసలు క్రూజ్లో ఉన్నట్టే లేదు, మొత్తం ఇంకా ఇంట్లో ఉన్నట్టే ఉంది. బయట జనాలు కానీ ఎవ్రీథింగ్ చాలా బాగుంది, ఫుడ్ కూడా చాలా బాగుంది. ఇప్పుడు చూడండి, నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా చాలా అంటే చాలా బాగుంది క్రూజ్. నేను మార్నింగ్ రెయిన్బో చూసాను ఇక్కడ, చాలా ఇంకొన్ని క్యాప్చర్ చేయలేకపోయాను, ఎందుకంటే అది లైవ్ గా చూస్తే ఇంకా బాగుంటాయి కొన్ని కొన్ని. నేను కెమెరా కూడా తీసుకెళ్ళలేదు కొన్ని చోట్లకి, లేకపోతే మీకు అన్నీ చూపించేదాన్ని. బట్ కొన్ని చోట్లకి ఇంకా అది లైవ్ ఎక్స్పీరియన్స్ చేస్తే తప్ప అదొక థ్రిల్ ఉండదు. సో అందుకని నేను చేస్తున్నాను. కంపల్సరీ మీలో లైఫ్ టైంలో ఒకసారైనా మీరు క్రూజ్ ఎక్స్పీరియన్స్ చేయండి. నాకైతే చాలా నచ్చింది. ఒక రిలాక్సేషన్ మోడ్లో నేను అలా కారిడార్లో నడుస్తుంటే ఒక క్రూజ్లో వెళ్తున్నట్టు అయితే అస్సలు లేదు. అండ్ టైటానిక్ ఫీల్ అయితే ఉంది. టైటానిక్ లాగా ఎండింగ్ మాత్రం ఉండకూడదని కోరుకుంటున్నా. బట్ కార్పెట్స్, మధ్యలో శాండ్లియర్ కానీ ఎవ్రీథింగ్ అన్నీ టైటానిక్ సినిమా క్రూజ్ లాగానే ఉంది. నేను చూసిన ఏకైక మూవీ అదే. సో నేనైతే దాన్నే ఇమాజిన్ చేసుకుంటున్నా, రూమ్స్ ఎలా ఉన్నాయి అవి ఇవి అని చెప్పి. మళ్ళీ తర్వాత సాయంత్రం కలుద్దాం. బాయ్. హాయ్ గాయ్స్, ఈరోజు మొత్తం డే 2లో ఫుల్ చూపిద్దాం అనుకున్నా షిప్ మొత్తము, కానీ లంచ్ తిన్నాక ఒక నాప్ వేసానంటే ఇప్పుడు లేచాను. టైం 6:30 అయింది. అట్లా లేచి ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోయాను. రెడీ అయిపోయి బోట్లో ఏం జరుగుతుంది ఏంటి అని ఇప్పుడు బయటికి వెళ్దామని చెప్పి వెళ్తున్నాను. పదండి బయటకు వెళ్ళి ఇప్పుడు ఏం జరుగుతుందో డే 2లో చూపిస్తా మీకు. బాయ్. నది ఇప్పుడు రూమ్ నుంచి బయటకు వెళ్తున్నా.
ఇది మా షిప్. షిప్. నేనైతే ఈ బాటిల్ కొనుక్కున్నాను. $30 అంట. ఒక మెమరీగా ఉంటుందని చెప్పి కొనుక్కున్నాను ఈ బాటిల్. ఈ క్యాప్ ఎలా ఉందో చెప్పండి. $15 అంట ఈ క్యాప్, కెప్టెన్ క్యాప్.
Quando precisar, a gente vai te chamar.
ఈ టాయ్ కూడా బాగుంది, $40 అంట. క్యూట్ ఉంది toy.
This next game, it is a family Gatsby party. It's for everyone, all right? So, does everyone have a partner? Yes. Yeah, yes? All right. Now, we're going to play something called four poses, all right? Four Gatsby poses, all right? Super simple, super easy. I will have Freya here and Miriam. Say hi.
Hi guys, ఈరోజు డే 2 డిన్నర్కి వచ్చాము. డే 2 డిన్నర్కి వచ్చి వాటర్ రెస్టారెంట్కి వచ్చాము. ఈరోజు చూద్దాం ఏమేమి ఉన్నాయో. ఈరోజు మీకు చెప్తా తర్వాత. బ్రెడ్ తింటున్నా. నేను స్టార్టర్గా స్ప్రింగ్ రోల్స్ చెప్పాను. నా పక్క టేబుల్ అతను ఏమని, నీకు కావాలంటే నీ నా టేబుల్ మీద కూడా పెట్టుకో, కానీ మంచిగా చెయ్యి అని చెప్పాడు. సో ఇది నా స్టార్టర్. స్టార్టర్ తింటున్నా ఇప్పటికైతే. తిని ఎట్లుందో చెప్తాను. స్టార్టర్ అయిపోయింది, కానీ ఎక్కువ శాతం బీఫ్, పోర్క్ అవే ఉన్నాయి. మనమేమో అవన్నీ తినం కాబట్టి చాలా లిమిటెడ్ ఉన్నాయి. బట్ ఫుడ్ అయితే చాలా బాగుంది. నేనైతే 2 డేస్ నుంచి ఓన్లీ ఫిష్ మీద బతుకుతున్నాను. ఫిష్ తింటున్నాను. ఫిష్లో డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అన్ని. నేను ఇందాక చూపించినట్టు స్ప్రింగ్ రోల్స్, సాల్మన్ కేక్ తిన్నాను, చాలా బాగుంది.
ఎప్పుడైనా క్రూజ్లో వస్తే మాత్రం వాటర్ ఫ్రంట్ రెస్టారెంట్ ట్రై చేయండి, చాలా బాగుంది. నిన్న రెస్టారెంట్ కొంచెం ఫ్లాప్ అయింది కానీ ఈరోజు అయితే మంచిగా అయింది. ఈరోజు ఇంకా మొత్తం థీమ్ పార్టీ, మీకు ఇందాక చూసుంటారు కదా వీడియోస్ అన్ని. సో ఫుల్ కలకల ఆడిపోతుంది షిప్ అంతా. నేను డిన్నర్ తిన్నాక పైన డెక్ అని చూపిస్తాను. అప్పటికి బా బిజీ ఉందో అర్థం కావట్లేదు, నేను ఆర్డర్ చేసింది తయారు అయిందో లేదో అర్థం కావట్లేదు. నాకు ఇలా వెయిట్ చేసి చేసి ఇక్కడ నీరసం వచ్చేటట్టుంది నాకు. ఇది veg lasagna, spinach lasagna. So ఇది కూడా ఆర్డర్ చేశాను. సో ఇవి రెండు తిని ఎలా ఉందో. నేను వెజ్ లజానియా తింటున్నాను ఇప్పుడు, ఎలా ఉందో చెప్తా. ఇది స్పినాచ్, ఫెటా చీజ్ ఇవన్నితో పాటు చేస్తారు. చాలా బాగుంది. చికెన్ పార్మెజాన్ కన్నా ఇది బాగుంది. హే గాయ్స్, మెయిన్ కోర్స్ అయిపోయింది. ఇప్పుడు డెజర్ట్ కోసం వెయిటింగ్. డెజర్ట్ ఎలా ఉంటుందో. నేనైతే టాట్ ఆర్డర్ చేశాను. నిన్న తిన్నది, నిన్న తిరమసు తిన్నాను. తిరమసు చాలా బాగుంది నైట్. బట్ ఈరోజు నేను టాట్ ఆర్డర్ చేశాను. టాట్ ఎలా ఉంటుందో నేను చెప్తాను. అండ్ ఇప్పుడు క్రూజ్ కొంచెం ఊగుతున్నట్టు బాగా తెలుస్తుంది. నిన్నంత తెలవలేదు, బట్ ఈ రోజు మాత్రం క్రూజ్ ఊగుతున్నట్టు నాకు తెలుస్తుంది తింటున్నప్పుడు. చాలా బాగుంది. అండ్ అందరూ నా చుట్టూ మొత్తం కలర్ఫుల్ కలర్ఫుల్గా గ్లిటర్ గ్లిటర్ డ్రెస్సెస్ వేసుకున్నారు. నాకు చాలా మంచిగా అనిపిస్తుంది అందరినీ చూస్తుంటే. సో డెజర్ట్ వచ్చాక కలుద్దాం. ఈరోజు అయితే నేను చాక్లెట్ కేక్ చెప్పాను. నిన్న డెజర్ట్స్ మాత్రం చాలా బాగున్నాయి అన్ని రెస్టారెంట్స్లో. మీరు ఎవరైనా వస్తే మాత్రం డెజర్ట్స్ మిస్ అవ్వకండి. ఒకటే డెజర్ట్ మాత్రం చెప్పకండి, ఎట్లన్నా ఫ్రీ, అన్నీ ట్రై చేయండి. నేనైతే అన్నీ ట్రై చేస్తున్నాను డెజర్ట్స్. చాలా అంటే చాలా బాగున్నాయి డెజర్ట్స్. ఇప్పుడైతే చాక్లెట్ తింటున్నా, మీకు టాట్ చూపిస్తాం. ఇది టాట్ అమేజింగ్, చాలా అంటే చాలా బాగుంది. Tart with ice cream, fantastic combination, heaven లాగా ఉంది. నేనైతే నా డెజర్ట్ ఎంజాయ్ చేస్తున్నాను. డిన్నర్ తిన్నాక కలుద్దాం, బాయ్. ఏంటో మరి రేపు ఐలాండ్కి వెళ్తున్నాము, డే 3. ఐలాండ్లో మనం ఫైనల్గా ఇంత ట్రావెల్ చేశాక రేపు మనం ల్యాండ్ చూడబోతున్నాము. సో ఐలాండ్లో దింపుతాడు. ఐలాండ్లో కొన్ని యాక్టివిటీస్ బుక్ చేసుకున్నాము. సారీ, ఏమేమి యాక్టివిటీస్ బుక్ చేసుకున్నాము రేపు చూద్దాం. రేపు మీకు చూపిస్తా ఐలాండ్లో. రేపు మనం బీచ్ అన్ని ఎక్స్ప్లోర్ చేయొచ్చు.
Oh yeah, that was when I was talking about Lori and whatever.
నేను తింటున్న రెస్టారెంట్ పక్కన విండోలో నీళ్ళు ఎంత రఫ్గా ఉన్నాయి. యాక్చువల్గా భయం వేస్తుంది నాకు. మీరు చూడండి, కరెక్ట్ నేను తింటున్న టేబుల్ పక్కన window.
Here we go, DJ, hit that track.
When it hits you, yes, in the air, yes, you shall. When it hits you, yes, in the air, yes, in the yes, you holler, yes,
Oh my goodness, give it up for me, a round of applause. Oh, it's call an ambulance while I watch it on the previous one. All right, DJ, let's see your time going. Hit that track.
Hi అందరికీ, ఒక మంచి కాఫీతో నేను ఆ డే నేను ఎండ్ చేసేస్తున్నాను. ఇంకా ఈ కాఫీ తాగేసి ఇంకా పడుకోవడమే. యాక్చువల్గా చాలా ఈవెంట్స్ ఉన్నాయి, డీజే ఈవెంట్స్. ఈరోజు అందరూ రెడీ అయ్యారు కదా, సో దీని తర్వాత డీజే పార్టీ ఉంది. బట్ ఎందుకో కొంచెం టయర్డ్ అనిపిస్తుంది. సో అందుకనే లాస్ట్ డిన్నర్ అయిపోయాక కొంచెం కాఫీ తాగి ఇంకా స్లీప్ వేసేస్తా. రేపు ఐలాండ్లో కలుద్దాం అందరికి. అప్పటి వరకు బాయ్.